Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
సాధారణంగా మన దేశంలో గంజాయి సాగు చట్ట ప్రకారం నేరం. ఎవరైనా గంజాయి మొక్కలు పెంచితే పంటను నాశనం చేసి వారిని శిక్షిస్తారు. కానీ జర్మనీలో మూడు రకాల గంజాయి మొక్కలను పెంచడానికి ఆ దేశ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాకపోతే కొన్ని నియమాలను విధించింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి ఇంట్లో మూడు గంజాయి మొక్కలను పెంచుకోవచ్చు మరియు రోజుకు ఇరవై ఐదు గ్రాముల వరకు తినవచ్చు అనే చట్టాన్ని జర్మన్ పార్లమెంట్ ఆమోదించింది. జర్మన్ పార్లమెంట్ గత ప్రభుత్వం ఈ చట్టాన్ని ఆమోదించింది. గంజాయి వాడకాన్ని చట్టబద్ధం చేసే చట్టం ప్రతిపక్ష పార్టీ నుంచి వ్యతిరేకత ఉన్నప్పటికీ ప్రధాని ఓలాఫ్ స్కోల్జ్ మద్దతుతో ఆమోదించబడింది. దీంతో ఒక వ్యక్తి చట్టబద్ధంగా ఇంట్లో మూడు గంజాయి మొక్కలను పెంచుకోవచ్చు. అలాగే ఒకరు రోజుకు దాదాపు ఇరవై ఐదు గ్రాముల వరకు గంజాయిని తినవచ్చు. గంజాయి తీసుకెళ్లేందుకు కమిటీ వేస్తామన్నారు. సభ్యులు మాత్రమే చట్టబద్ధంగా గంజాయిని తినవచ్చని పేర్కొన్నారు. ఇటీవల జర్మనీలో యువతలో గంజాయి వినియోగం భారీగా పెరిగినట్లు తెలుస్తోంది. దీంతో బ్లాక్ మార్కెట్లో గంజాయి విక్రయాలు ఎక్కువయ్యాయి. దీన్ని నిలిపివేసి చట్టబద్ధత కల్పించినప్పుడే విక్రయాలను అదుపులోకి తీసుకురావచ్చని అభిప్రాయపడ్డారు. అయితే ఈ చట్టంపై దేశంలోని వివిధ వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మల్టా మరియు లక్సెంబర్గ్ తర్వాత జర్మనీ ఇప్పుడు గంజాయి వాడకాన్ని చట్టబద్ధం చేసింది. ఈ విషయంలో నెదర్లాండ్స్ కూడా గంజాయిని చట్టబద్ధం చేసేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది.